Hello viewers, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం. ఈ ఇయర్ అయితే మా సొంత ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారిని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను.
ఇంత బాగా చేసుకొని కూడా చాలా బాధ అనిపించింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వాయనం ఏమి ఇచ్చానో, ఈసారి ఎలా చేసుకున్నాను అనేది కంప్లీట్గా ఉంది.
सर्वस्य बुद्धिरूपेण जन
ముందు రోజే మార్కెట్కి వెళ్ళి పండ్లు, కూరగాయలు, పువ్వులు, అలాగే అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చుకున్నాము. వర్షం అయితే చాలా ఎక్కువగా ఉంది. అసలు మార్కెట్కి వెళ్ళగానే చాలా వర్షం పడింది. ఇక్కడ అమ్మవారికి సంబంధించినవన్నీ ఇక్కడైతే తీసుకున్నాము. ఇవి వచ్చేసి తామర పువ్వులు, అమ్మవారి దగ్గర పెడతారంట. Gold colour, silver colour. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ అమ్మవారి దగ్గర పెట్టేవే. నేను ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు. ఇది నేను నాలుగోసారి చేసుకుంటున్న వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం నాకైతే చాలా చాలా స్పెషల్. అసలు చేసుకోవద్దు అనుకున్నాను, కానీ ఇప్పటి నుండి ఎప్పుడు చేసుకుంటాను. ఎందుకనేది వీడియో మధ్యలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
తామర గింజలు 11, చిట్టి గాజుల మాల, ఇగో ఈ గోముఖ చక్రాలు 11, అవి 11, ఇగో గాజుల మాల, ఇగో నులుగాయలు, ఇగో శ్రీఫలము, శ్రీఫలము.
షాప్ ఆంటీ తెలియదంటే అన్ని ఎక్స్ప్లెయిన్ చేసింది, ఏవేవి ఎన్ని పెట్టాలి, ఎందుకు పెట్టాలని చెప్పేసి. బంతి పూలు అయితే చాలా కాస్ట్ పడ్డాయి. హాఫ్ కేజీకి 100 రూపీస్ చార్జ్ చేశారు. మల్లె పూలు అయితే మూరకి 50 రూపీస్. చామంతులు కూడా చాలా రేటు ఉన్నాయి. ట్రంక్ బాక్స్లో నుండి అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ తీసాను. అమ్మవారి వస్తువులు ఎప్పుడు నా ట్రంక్ బాక్స్లోనే పెట్టుకుంటాను. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అవే యూజ్ చేస్తాను. చెమ్మలు అన్ని రెడీగా పెట్టుకున్నాను. ముందు రోజు నైటే తలస్నానం చేసి ఇల్లు నీట్గా తుడిచేసుకొని అమ్మవారికి సంబంధించిన చీర ఇలా ప్రిపేర్ చేసుకొని నైటే అమ్మవారిని రెడీ చేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ అయితే టైం అస్సలు సరిపోదు. ఈ అమ్మవారికి చీర ప్రిపేర్ చేసుకోవడంలోనే దాదాపు 2 గంటల టైం అయితే తీసుకుంటుంది. చాలా టైం పడుతుంది. శారీని ఇలా రెడీ చేసుకొని మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నట్టుగా అమ్మవారికి మనం శారీని అయితే డ్రేప్ చేసుకోవాలి. చాలా టైం తీసుకుంటుంది. మనం శారీ కట్టుకుంటే ఎంత టైం పడుతుందో అంతకంటే ఎక్కువ టైం పడుతుంది. ఎక్కడ లూజ్ కాకుండా సేఫ్టీగా పిన్నులు అయితే పెట్టుకోవాలి. ఒక్క దగ్గర మిస్ అయినా కూడా మళ్ళీ మొత్తం కంప్లీట్గా చేయాల్సి వస్తుంది.
అందుకోసం అని చెప్పేసి నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా రెడీ అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే శారీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అమ్మవారికి. నేను తీసుకున్న శారీ వచ్చేసి కొంచెం స్టిఫ్గా ఉంది, అందుకోసమని నాకు ఇంకాస్త టైం ఎక్కువగా పట్టింది. ఇలా నీట్గా ప్లీట్స్ అయితే తీసుకుంటున్నాను. కావాలంటే మనం ఐరన్ బాక్స్తో కూడా ఐరన్ చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఇలా అనుకుంటున్నాను. ఎక్కడ కూడా లూజ్ అవ్వకుండా సేఫ్టీ పిన్స్తోనే సెక్యూర్ చేసుకోవాలి. మళ్ళీ అమ్మవారి మనం విగ్రహానికి వేసేటప్పుడు మొత్తం తీసేసుకొని నీట్గా చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా శారీని అయితే కట్టుకుంటారు. నేనైతే అమ్మవారికి ఈసారి 2 స్టెప్స్ లాగా శారీని కట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము శారీకి నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న వచ్చేసి కొంగు అన్నమాట. అయితే నేను ఎప్పుడు అమ్మవారికి ఎలా అయితే రెడీ చేసుకుంటానో ప్రతిసారి అలానే రెడీ చేసుకుంటాను. ఈ పింక్ కలర్ క్లాత్ వచ్చేసి నాకు సెంటిమెంట్. నేను ఫస్ట్ వరలక్ష్మి వ్రతం నుండి ఇదే క్లాత్ వేసుకుంటున్నాను. ఈసారి అమ్మవారికి ఒక పీట వేసి, క్లాత్ వేసి, ఒక ప్లేట్లో బియ్యం వేసి, మళ్ళీ ముగ్గు వేసుకొని అమ్మవారి విగ్రహాన్ని అయితే ఇంకా స్టార్ట్ చేసుకుంటాను.
ఇది వచ్చేసి
రాగి బిందె. ఇది నా మ్యారేజ్ అయిన కొత్తలో మా అమ్మమ్మ అందరికీ కొనిచ్చిందన్నమాట. ఇది వచ్చేసి గుర్తుగా నేను అమ్మవారి వరలక్ష్మి వ్రతానికి అలాగే ఉంచేసాను అన్నమాట. ప్రతి వరలక్ష్మి వ్రతానికి ఇవే వాడతాను నేను, ఇంకా మళ్ళీ ఏవి చేంజ్ చేయను. అలాగే విగ్రహం ఎక్కడ ఊగకుండా ఉండాలంటే ఇలా డబుల్ టేప్తోనే స్టిక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు తల పెట్టినా కూడా అమ్మవారిని మనం ఎలా జరిపినా కూడా అసలు జరగదు, చాలా స్టిక్ అయి ఉంటుంది అన్నమాట. చేతులకు గాజులు వేసుకోవడానికి చపాతీ కోల ఉంటుంది కదా, ఆ కోలతో అయితే ఇలా కట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా శారీ కట్టుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ కొంచెం ఎక్కువగా తీసుకొని మీది సైడ్ తక్కువగా తీసుకుంటే అయిపోతుంది. 2 స్టెప్స్ అమ్మవారికి ఇటు అటు కొంచెం సైడ్గా మంచిగా నీట్గా వచ్చేలాగా మళ్ళీ సెక్యూర్ పిన్తో సెక్యూర్ చేసుకున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు లంగా జాకెట్కి ఎలా అయితే వస్తుందో కుచ్చులు కుచ్చులుగా అలా నీట్గా అమ్మవారి చుట్టూతా ఇలా రౌండ్గా వచ్చింది కదా. సో ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టెప్ కూడా అంతే. మన ప్లీట్స్ ఇటు అటు లాస్ట్కి సెక్యూర్ పిన్తో సెక్యూర్ చేసుకొని మళ్ళీ సెకండ్ స్టెప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 స్టెప్స్తో అమ్మవారి శారీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్. ఒకసారి మనం కట్టామంటే మనకు రెండోసారి ఈజీగా అర్థమవుతుంది. తర్వాత అమ్మవారికి కొంగు వేసేసుకుంటే సరిపోతుంది.
ఈ విగ్రహం.
గృహప్రవేశం వాస్తు కళ్యాణంలోది. ఇది వచ్చేసి లక్ష్మీనారాయణుని విగ్రహం ఉంటుంది కదా, ఆ అమ్మవారి ఫేస్ అన్నమాట. వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఇదే పెడతా అని చెప్పేసి అనుకున్నాను. ఈ ఫేస్ పెట్టినప్పుడు అయితే చాలా గిల్టీగా అనిపించింది. లాస్ట్ 3 ఇయర్స్ వేరే అమ్మవారి మొహాన్ని అయితే పెట్టుకున్నాను. ఈసారి చూసినప్పుడు బాధ అనిపించింది, చేంజ్ చేస్తున్నా అని చెప్పేసి. అలాగే నేను అమ్మవారికి ప్రతి సంవత్సరం అలంకరించడానికి ఏవైతే నగలు యూజ్ చేస్తానో అవే నగలు అయితే ఇక్కడ నేను అమ్మవారికి వేశాను. తర్వాత గాజులను కూడా వేసుకుంటున్నాను. అటు 2 డజన్లు ఇటు 2 డజన్లు గాజులు వేసుకొని కింద పడకుండా నీట్గా కట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి చిట్టి గాజుల మాల. ఈ మాల అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో అయితే నేను ఆల్రెడీ యూట్యూబ్లో షార్ట్స్లో చేసి అయితే పెట్టాను, ఆన్లైన్లో దొరుకుతుంది, చాలా బాగుంటుంది. తర్వాత అమ్మవారికి అయితే ఇలా పూలు అయితే పెట్టుకున్నాము, ఖాళీగా ఉంచొద్దని చెప్పేసి. ఇది నేను ప్రిపేర్ చేసే వరకు నైట్ టైం వచ్చేసి 1, 1:30 అయితే అయిందన్నమాట.
ఇలా చేసుకున్న తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో వచ్చి కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. టైం వచ్చేసి పడుకునేసరికి 1:30 అయింది. మళ్ళీ 5 o'clockకి లేచేసి ఇక్కడ అమ్మవారికి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ 5 రకాల ప్రసాదాలు అయితే ఖచ్చితంగా చేస్తాను. అలాగే 5 రకాల పండ్లు, శనగలతో పాటు 11 రకాలైతే అవుతాయి అన్నమాట. పరమాన్నం, పులిహోర, దద్దోజనం, వడ, పెరుగు వడ ఇవి వచ్చేసి నేను ప్రతి ఇయర్ ఇవే చేస్తాను అమ్మవారికి. అయితే నేను నా ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఆవ పులిహోర, దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా మనకు టెంపుల్ స్టైల్లో ఆవ పులిహోర, దద్దోజనం ఎలా చేయాలో వాటి లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను.
వన్.
అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత త్వర త్వరగా రెడీ అయ్యి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాను. ఎవ్రీ ఇయర్ నేను అమ్మవారికి ఎలా అయితే ప్రసాదం పెడతానో అలాగే ప్రసాదం పెట్టి ఒకసారి ప్రసాదాలన్నీ అమ్మవారికి చూపించేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను అమ్మవారికి అయితే అన్ని సెట్ చేసుకుంటున్నాను. తామర పువ్వులు, గోల్డ్వి సిల్వర్వి తీసుకొచ్చాను కదా, అవి గురువింద గింజలు, తర్వాత గవ్వలు అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అయితే వచ్చారన్నమాట. ఈసారి వ్రతానికి వీళ్ళందరినీ ఇన్వైట్ చేశాను.
అను.
అందరినీ చూడగానే మా విహాన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా ఫాదర్ని లోపలికి రమ్మని పిలుస్తున్నారు. ఇక్కడ మా అత్తమ్మ అయితే అందరినీ రిసీవ్ చేసుకుంటుంది అనమాట. ఈసారి వరలక్ష్మి వ్రతం నాకైతే చాలా చాలా స్పెషల్. మా సొంతింట్లో వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఈసారి చేసుకుంటున్నాను. మేము గృహప్రవేశానికి ఎవరైతే పంతుల్ని పిలిచామో ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని కూడా తననే పిలిచాము. పిలవగానే వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్నేళ్ళ మన డ్రీమ్ సక్సెస్ అయితే ఎవరికైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యే ముందు గౌరమ్మను అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా
స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఈ స్పూన్లు రెండు. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అచ్యుతాయ
పూజ స్టార్ట్ అయిపోయింది. ఈసారి కూడా మా హస్బెండ్ అయితే వరలక్ష్మి వ్రతానికి లేరు. అందుకోసం అని చెప్పేసి ఒక టవల్ని అయితే భుజం మీద వేసుకోమని అయితే చెప్పారు.
సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోత యజుర్వేద సామవేదోధర్వణ అంగైత సహిత సర్వే కలశాంబు సమాశ్రితాః. బొటన వేలు పెట్టి ఓం రాయండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంత శ్రీమః వరలక్ష్మీదేవి పూజార్థం తీయండి. ఆకుతో నీళ్ళు తీసుకొని మీ తలపైన పువ్వులపైన దేవతాభ్యో నమః. సువర్ణ రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం కంభుకో కంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః. ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః. విష్ణుపత్నే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః.
సక్సెస్ఫుల్గా పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంకాయ అయితే కొట్టేశాను. మనం పూజ చేసుకోవడానికి, పంతులు గారిని రమ్మని పూజ చేయడానికి చాలా తేడా ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి. ఎవ్రీ ఇయర్ మేమే చేసుకునే వాళ్ళం, కానీ ఈసారి అయితే పంతుల్ని రమ్మని చేసుకున్నాం కాబట్టి ఇంకా హ్యాపీగా అనిపించింది.
అమృతోవసరమసే శ్రీ మహావరలక్ష్మీ మాతాయే నమః. అత నారీకేలాం గోధుమ పేష్టాది శ్రీ మహా సమస్త నైవేద్యం ఫల నైవేద్యం శ్రీ మహాప్రీతి మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. దీన జీవులము దిక్కు నీ వంటిమి, మమ్మేలు మా తల్లి మహాలక్ష్మీదేవి, మంగళమిదిగో మహాలక్ష్మీదేవి, మము పాలించరావమ్మ మహాలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి. సాగర శయనుని ప్రియరాణివి, రాగద్వేషముల తొలగించు మహాదేవివి, మము పాలించరావమ్మ మహాలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి.
మనసారా నిన్ను చూడ మనసైనది, జీవనమేమో తలచి జనమైనది. కనవేమయా ఓ కరుణామయ, మా కనికరము మరువని మన.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబణే సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. ఇక్కడ ఈ గౌరమ్మలు చూపించండి. అత కర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. ఓం ఓం లక్ష్మీ దేవ్యే నమః. అను ఓం మహా దేవ్యే చ విద్మహే విష్ణు విష్ణు పత్ని చ తన్నో వరలక్ష్మి ప్రచోదయాత్. సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ శ్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యమశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. అరగంటలు అయిపోయే పూజ గంటన్నర అయింది.
పూజ కంప్లీట్ అయిన తర్వాత పంతులు గారికి దక్షిణ ఇచ్చేసి అలాగే ప్రసాదం కూడా ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఈసారి చాలా బాధ అనిపించింది. లాస్ట్ 2 ఇయర్స్ అయితే మా హస్బెండ్ ఉండే నాతోనే, అక్కడ చేసుకున్నాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా 2 ఇయర్స్ నుండి అయితే తను లేరు. ఈసారి అయితే మేము ఇల్లు తీసుకున్నాక వరలక్ష్మి వ్రతానికి తనకి రమ్మని చెప్పాను. కానీ ఈసారి తను బిజీగా ఉండడం వల్ల రాలేకపోయాడు, ట్రైనింగ్లో ఉండే. కనీసం వీడియో కాల్ చేసి కూడా చూపించలేకపోయాను. చాలా బాధగా అనిపించింది. ఈ వ్రతం అయిపోయినాక 2 డేస్ తర్వాత కాల్ చేశారు, అసలు నేను చూపించలేదు, కనీసం ఒక్కసారి కూడా ఆశీర్వాదం తీసుకోలేదని చెప్పేసి చాలా బాధ అనిపించింది. వరలక్ష్మి వ్రతాన్ని ముఖ్యంగా భర్త కోసం చేసుకుంటాము. దీర్ఘకాలం సుమంగళిగా ఉండడం కోసం ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి అంటూ ఉంటారు. సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని చెప్పేసి మన హిందువుల నమ్మకం. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అయితే ఈ శ్రావణ మాసంలో చేసుకునే వరలక్ష్మి వ్రతం అంటే కూడా లక్ష్మీదేవి పూజే. కానీ ఈ వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో చేసుకుంటారు కాబట్టి చాలా ప్రత్యేకం. పార్వతీదేవికి పరమేశ్వరుడు స్వయంగా చెప్పిన కథ. శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు పొందుతారంట. ఇక్కడ నేను వాయనం కోసం అయితే ఈసారి చీరలు అయితే తీసుకున్నాను. వీడియో స్టార్టింగ్ లో చెప్పినట్టుగా లాస్ట్ ఇయర్ ఒకవేళ ఈ సంవత్సరం ఇల్లు అనేది అవ్వకపోతే వరలక్ష్మి వ్రతం చేసుకోను అని చెప్పేసి అనుకున్నాను. కానీ మా డ్రీమ్ హౌస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీ అన్నమాట. అండ్ ఇంకొకటి వేరే మొక్కు కూడా మొక్కుకున్నాను, అది కూడా అయ్యింది కాబట్టి ఇక్కడ నేను అందరికీ వాయనంగా చీరలు అయితే పెడుతున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. దాదాపు ఇది 4th year కావచ్చు. నేను ఈ 4 ఇయర్స్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను మంగళసూత్రానికి చిన్న లక్ష్మీదేవి అమ్మవారి బిల్లు అయితే కట్టుకున్నాను. కంప్లీట్ అయిన తర్వాత చాలా బాధ అనిపించింది, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఈసారి మా హస్బెండ్ ఆశీర్వాదం కూడా తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ అయినా కనీసం వీడియో కాల్ చేసి చూపించాను, కానీ ఈ ఇయర్ అయితే అలాంటి అదృష్టం కూడా లేదు. ఇక్కడ అమ్మవారికి అయితే ఫస్ట్ వాయనం ఇస్తున్నాము. ఫస్ట్ అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత అందరికీ వాయనం అయితే ఇస్తాను. ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాను. ఫస్ట్ అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాతనే మేము అనేది వాయనం అయితే తీసుకుంటాం ఇంట్లో. ఇక్కడ అత్తమ్మ ఇచ్చిన తర్వాత నేను అమ్మవారికి వాయనం అయితే ఇస్తున్నాను.
9 వరుసల దారాన్ని
ప్రతి సంవత్సరం 11 మందికి వాయనం ఇస్తాను. ఫస్ట్ సారి నేను చేసుకున్నప్పుడు పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు ఇలా వాయనం అయితే ఇచ్చాను. రెండో సంవత్సరం, మూడో సంవత్సరం జాకెట్ ముక్కలు వాయనంలో పెట్టించాను. ఈ ఇయర్ అయితే నేను అనుకున్నవన్నీ జరిగాయి కాబట్టి అమ్మవారికి వాయనం కింద చీర ఇస్తా అని చెప్పేసి మొక్కుకున్నాను. అదే విధంగా ఈసారి అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. వాయనం ఇచ్చే ముందు చాపలోనైనా లేదంటే నేల మీద అయినా కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టిన తర్వాతనే వాయనం ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కాళ్ళకి పసుపు అయితే పెట్టాలి. మనకు వాళ్ళ వరుస ఏమవుతారు, పెద్దవాళ్ళ చిన్నవాళ్ళు అనేది అస్సలు ఉండదు. మనము వాయనం ఇస్తున్నామంటే, కాళ్ళకు పసుపు పెడుతున్నామంటే సాక్షాత్తు అమ్మవారికి వాయనం ఇచ్చినట్టే. ఈ వాయనం ఇచ్చేటప్పుడు మనకు వరుసలు ఏమవుతాయి, మనకన్నా పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అనేది అస్సలు చూసుకోకూడదంట. వాయనం ఇస్తున్నామంటే మనం గౌరీదేవికి వాయనం ఇచ్చినట్టే. వరలక్ష్మి వ్రతాన్ని ఇలానే చేసుకోవాలనేది ఏం లేదు, మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు.
ఇంట్లో ఫోటో పెట్టి కూడా చేసుకోవచ్చు. కొందరు అమ్మవారి దగ్గర కలశాన్ని అయితే పెట్టుకుంటారు. కానీ నేను ఎప్పుడు ఒకే ప్లేస్లో ఉండను కాబట్టి కలశాన్ని అయితే పెట్టుకోలేదు. మనం ఏదైనా పూజ చేస్తున్నామంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి. ఎవరినైనా అడిగిన తర్వాతనే పూజ అనేది చేయాలి. కలసం పెడుతున్నామంటే చాలా నియమ నిష్టలతో ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ పెట్టరాదు. ఫస్ట్ నుండి నేను వరలక్ష్మి వ్రతాన్ని ఇదే విధంగా చేసుకున్నాను. ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు పంతులు గారిని అడిగి ఎలా చేయాలని చెప్పేసి తెలుసుకున్న తర్వాతనే నేను ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే స్టార్ట్ చేసుకున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇదే విధంగా చేసుకుంటున్నాను. పండగలు, వ్రతాలు వచ్చాయంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. వర్క్ అంతా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఇన్ టైంలో చేయాలని చెప్పేసి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటే వరలక్ష్మి వ్రతానికి 2 రోజుల ముందు, 2 రోజుల దాకా బిజీ బిజీగా ఉంటుంది. పంజాబ్లో ఉన్నప్పుడు ఎక్కువగా నార్త్ వాళ్ళే ఉండేవాళ్ళు, మా బ్లాక్ వాళ్ళు. వాళ్ళని పిలిచి కాళ్ళకు పసుపు పెట్టగానే వాళ్ళు ఆశ్చర్యంగా చూసేవాళ్ళు. మనము ఏదైనా వ్రతాలు, నోములు, ఓడిబియ్యం ఇలా పోస్తే కాళ్ళకు ఖచ్చితంగా పసుపు పెట్టుకుంటాం కదా. వాళ్ళైతే కాళ్ళకు పారాన్ని పెట్టుకుంటారు. వాళ్ళు ఒక్క పొద్దు మనకు ఫాస్టింగ్ ఉంటుంది కదా, ఫాస్టింగ్ రోజు కూడా ఖచ్చితంగా కాళ్ళకు పారాన్ని పెట్టుకుంటారు. అలా పెట్టుకొని చేసుకున్నాకనే వాళ్ళ వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. మన సైడ్ వాళ్ళ సైడ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
పంజాబ్లో
లాస్ట్ సారి వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు యూనిట్ వాళ్ళందరూ వచ్చి చూసారు. ఈ విధంగా అమ్మవారిని అలంకరించానని చెప్పేసి వాళ్ళైతే ఫస్ట్ టైం అలా చూసారంట. ఒక్కొక్క స్టేట్ వాళ్ళు ఒక్కొక్క విధమైన పండుగలు అయితే చేసుకుంటారు. మనమైతే వరలక్ష్మి వ్రతాన్ని ఇలా చేసుకుంటాం కదా, అదే మహారాష్ట్ర వాళ్ళు అయితే వినాయక చవితి అప్పుడు వినాయకునికి కళ్యాణం చేస్తారు. వినాయకుని ఇద్దరు భార్యలైన సిద్ధి బుద్ధి ఉంటారు కదా, వాళ్ళతో మధ్యలో ఒక రోజు కళ్యాణం అయితే చేస్తారు. చాలా బాగుంటుంది. నాకు తెలిసిన వాళ్ళని ఈ ఇయర్ అయితే వీడియో పంపించమని చెప్పేసి అడుగుతాను. నా ఫోన్లో కూడా ఆ వీడియోస్ ఉన్నాయి, వీలైతే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. పూజ పూర్తయిన తర్వాత మామయ్య దగ్గర అత్తమ్మ అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నారు. వెనుక ఉన్న వాళ్ళందరూ నవ్విపిస్తున్నారు అన్నమాట. ఈసారి అయితే వరలక్ష్మి వ్రతం నేను అనుకున్న దానికన్నా చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. పూజలు చేసుకున్నప్పుడు ఎంత హడావిడి ఉంటుందో, పూజలు అన్ని కంప్లీట్ అయిన తర్వాత అంతకు మించి పని ఉంటుంది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఎదురింటి వాళ్ళు వాయనంకి అయితే పిలిచారు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు, వాళ్ళకైతే వాయనం అయితే ఇచ్చాము. నైట్ అయితే అమ్మవారు ఇలా ఉందన్నమాట. సాక్షాత్తు ఇంట్లో లక్ష్మీదేవత కూర్చున్నట్టుగా అనిపించింది. మార్నింగ్ లేచి మళ్ళీ అమ్మవారి విగ్రహాన్ని తీయాలంటే చాలా బాధ అనిపిస్తుంది. అలంకరించినప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, తీయాలంటే అంత బాధ అనిపిస్తుంది. ఇంతే అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.